A P high court పరిధిలో ఉన్న వివిధ జిల్లా కోర్టులలో ఉన్న పదహారు వందల ఇరవై ఒక్క ఖాళీల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలవటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. అంటే ఈ నోటిఫికేషన్లో ఏ మొత్తం ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదేవిధంగా వేటికి సంబంధించి ఖాళీలు ఉన్నాయి, వాటికి సంబంధించి అర్హతలు, వీటన్నిటి గురించి పూర్తిగా చూద్దాం. ముందుగా ఈ నోటిఫికేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలన్నా, లేదంటే ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు A P high court recruitment notification అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ పూర్తి వివరాలతో ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే అప్పుడు మీకు ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు వస్తాయి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ గురించి చూద్దాం. మనకి ఈ నోటిఫికేషన్ అనేది మే ఆరో తారీఖున ఇవ్వటం జరిగింది. ఈ నోటిఫికేషన్లో మొత్తం పది రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. అవేంటంటే office subordinate, copyist, junior assistant, examiner, driver, record assistant, stenographer, field assistant, typist, process server. అదేవిధంగా వీటికి సంబంధించి ఖాళీలు అనేవి ఈ విధంగా ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసరికి మొత్తం అన్ని జిల్లాలు కలిపి ఆరు వందల యాభై ఒక్క ఖాళీలు, జూనియర్ అసిస్టెంట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై, ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి యాభై ఆరు, ఎగ్జామినర్ వచ్చేసరికి ముప్పై రెండు, స్టెనోగ్రాఫర్ వచ్చేసరికి ఎనభై, డ్రైవర్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది, టైపిస్ట్ వచ్చేసరికి నూట అరవై రెండు, రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి ఇరవై నాలుగు, ప్రాసెస్ సర్వర్ వచ్చేసరికి నూట అరవై నాలుగు, కాపీయిస్ట్ వచ్చేసరికి నూట తొంభై నాలుగు. ఈ విధంగా మొత్తం సుమారుగా పదహారు వందల ఇరవై ఖాళీలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటనేది చూద్దాం. ముందుగా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ దగ్గరికి వచ్చేసరికి మనకి బ్యాచిలర్ డిగ్రీ అనమాట. బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. అదే స్టెనోగ్రాఫర్ వచ్చేసరికి bachelor degree plus shorthand and type writing skills in English higher grade ఉండాలి. నెక్స్ట్ టైపిస్ట్ పోస్ట్ వచ్చేసరికి bachelor degree plus type writing in English higher grade. Next field assistant వచ్చేసరికి బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఎగ్జామినర్ వచ్చేసరికి intermediate or equivalent qualification. Copyist వచ్చేసరికి intermediate plus English type writing higher grade ఉండాలి. రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. డ్రైవర్ వచ్చేసరికి సెవెంత్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్ వచ్చేసరికి tenth class or equivalent qualification ఉంటే సరిపోతుంది. ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసరికి సెవెంత్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఈ నోటిఫికేషన్ సంబంధించి క్వాలిఫికేషన్స్ ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మీరు ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడ ప్రతి ఒక్క నోటిఫికేషన్ సంబంధించి ఎదురుగా డౌన్లోడ్ పీడిఎఫ్ అని చెప్పి ఇక్కడ మీకు నోటిఫికేషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు ఆఫీస్ సబార్డినేట్ నోటిఫికేషన్ చూడాలనుకోండి, దీంట్లో మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, జిల్లాల వారీగా ఎన్నెన్ని ఉన్నాయి, ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పుడు మొదలవుతుంది, ఈ విధంగా పూర్తి వివరాలతో ఇక్కడ మీకు డౌన్లోడ్ పీడిఎఫ్ పీడిఎఫ్ అని చెప్పేసి ప్రతి ఒక్క పోస్ట్కి సంబంధించి ఎదురుగా ఉంటుందన్నమాట పీడిఎఫ్ డాక్యుమెంట్.
సపోజ్ ఇక్కడ మీరు జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకోండి, అప్పుడు దానికి ఎదురుగా డౌన్లోడ్ పీడిఎఫ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేసి ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. దీంట్లో మనకి దీనికి సంబంధించి పే స్కేల్ వచ్చేసరికి ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై నుంచి ఎనభై వేల తొమ్మిది వందల పది ఈ విధంగా మనకి పే స్కేల్ ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అనమాట. ఇవి అవుట్సోర్సింగ్ కాదు, పూర్తిగా పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్. నెక్స్ట్ దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మే పదమూడవ తారీఖున ఓపెన్ అవుతుంది. చివరి తేదీ వచ్చేసరికి జూన్ రెండో తారీఖు. ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది ఈ పదమూడో తారీఖున మే పదమూడో తారీఖున ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత పూర్తిగా డీటెయిల్గా ఎలా అప్లై చేయాలనేది వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఆ వీడియో చూసి ఆన్లైన్లో అప్లై చేసే విధానం మీరు తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనకి అన్ని పోస్టులు ఇప్పుడు చూపించిన ఈ అన్ని పోస్టులకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అనేది మే పదమూడో తారీఖున మాత్రమే ఓపెన్ అవుతుంది. చివరి తేదీ వచ్చేసరికి జూన్ రెండో తారీఖు. అదేవిధంగా ప్రతి ఒక్క నోటిఫికేషన్లో మీరు క్రిందకు వస్తే జిల్లాల వారీగా ఈ విధంగా మీరు వేకెన్సీస్ ఎన్నెన్ని ఉన్నాయనేది చూసుకోవచ్చు. అది కూడా కేటగిరీస్ వారీగా, అంటే క్యాస్ట్ వారీగా ఎన్నెన్ని నోటిఫికేషన్స్ ఉన్నాయనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ అనంతపురం వచ్చేసరికి మొత్తం పదకొండు పోస్టులు, చిత్తూరు జిల్లా వచ్చేసరికి ఇరవై ఐదు పోస్టులు, ఈస్ట్ గోదావరి వచ్చేసరికి ఇరవై ఎనిమిది పోస్టులు. ఇప్పుడు చూపించేది ఏంటంటే ఇదంతా జూనియర్ అసిస్టెంట్కి సంబంధించింది. నెక్స్ట్ గుంటూరు జిల్లాలో వచ్చేసరికి ఇరవై ఎనిమిది పోస్టులు, కృష్ణాలో వచ్చేసరికి ఇరవై ఐదు పోస్టులు, కర్నూలులో పన్నెండు పోస్టులు, నెల్లూరులో పదిహేను పోస్టులు, ప్రకాశంలో పద్దెనిమిది పోస్టులు, శ్రీకాకుళంలో పద్నాలుగు పోస్టులు, విశాఖపట్నంలో పదిహేను పోస్టులు, విజయనగరంలో ఏడు పోస్టులు, వెస్ట్ గోదావరిలో పద్నాలుగు పోస్టులు, కడపలో పద్దెనిమిది పోస్టులు. ఈ విధంగా మొత్తం ఈ విధంగా మొత్తం కలిపి రెండు వందల ముప్పై పోస్టులు అవుతాయి అనమాట అన్ని జిల్లాలు కలిపి. అదేవిధంగా ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్లోనే మీకు అఫీషియల్గా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలనేది ఇక్కడ మీకు క్లారిటీగా ఉంటుంది ప్రతి నోటిఫికేషన్ సంబంధించి. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి నలభై రెండు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. దీంట్లో చూపించిన అన్ని పోస్టులకు కూడా minimum eighteen years, maximum forty two years. ఈ విధంగా మీరు ప్రతి ఒక్క నోటిఫికేషన్కి అంటే ప్రతి ఒక్క పోస్ట్కి సంబంధించి ఎదురుగా మీకు పీడిఎఫ్ డాక్యుమెంట్ ఉంటుంది. ఈ పీడిఎఫ్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ మీరు కాపీయిస్ట్కి సంబంధించి వివరాలు తెలుసుకోవాలనుకోండి, దీనికి ఎదురుగా డౌన్లోడ్ పీడిఎఫ్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే సేమ్ ఇందాక చెప్పినట్లుగానే ఇక్కడ జిల్లాల వారీగా ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో చూపిస్తుంది. అదేవిధంగా ఈ జిల్లాల్లో కూడా మనకి కేటగిరీ వారీగా కూడా ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో ఇక్కడ మనకి క్లారిటీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సేమ్ ఇదే విధంగా అన్ని నోటిఫికేషన్స్ ఇదే విధంగా ఉంటాయి. కాబట్టి మీరు మీ యొక్క క్వాలిఫికేషన్స్ని బట్టి మీరు ఏ పోస్ట్కి అయితే అర్హులవుతారో ఆ పోస్ట్కి ఎదురుగా ఉన్న ఆ పీడిఎఫ్ డాక్యుమెంట్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అదేవిధంగా మే పదమూడో తారీఖున ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో కూడా పూర్తి వివరాలతో వీడియో ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ఎనేబుల్ అయిన తర్వాత ఆన్లైన్ అప్లికేషన్ లింక్ కూడా మీరు ఇదే సైట్ నుంచి మీరు ఇక్కడ క్లిక్ చేసేసి అప్లికేషన్ని ఓపెన్ చేయవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేసేసి ఈ ఏపీ హైకోర్టు జాబ్స్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషను, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ లింక్ని కూడా ఓపెన్ చేసేసి మీరు ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు.
ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అయిన తర్వాత మరలా పూర్తి వివరాలతో మరలా వీడియో అనేది తెలియచేయడం జరుగుతుంది.